నటి సమంత ప్రొడ్యూస్ చేసిన మొదటి సినిమా శుభం మే నైన్త్న ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. గత పదిహేను సంవత్సరాలుగా హీరోయిన్గా మెప్పించిన సమంత ఇప్పుడు ప్రొడ్యూసర్గా మారి మంచి మంచి సినిమాల్ని ప్రేక్షకులకు అందించాలని ప్రొడక్షన్ హౌస్ని స్టార్ట్ చేశారు. నిన్న వైజాగ్లో శుభం ప్రీ రిలీజ్ ఈవెంట్ కూడా చాలా బాగా జరిగింది. రిలీజ్కి మరో మూడు రోజులు మాత్రమే ఉండడంతో శామ్ తన టీం అంతా ప్రమోషన్స్లో చాలా బిజీగా ఉన్నారు. అయితే నిన్న ఈవెంట్లో సమంత గురించి కొన్ని వీడియోస్, ఆర్టికల్స్ బాగా వైరల్ అవుతున్నాయి. ఆమె చాలాసార్లు కళ్ళు తుడుచుకుంటూ ఉండడంతో ఆమె ఇంకా ఎమోషనల్గానే ఉన్నారనుకున్నారంతా. ముఖ్యంగా వైజాగ్ అంటే ఆమెకి మజిలీ సినిమాతో వైజాగ్కి చాలా మంచి అనుబంధం ఉంది కాబట్టి ఆమెకి వైజాగ్ రాగానే ఆ జ్ఞాపకాలన్నీ గుర్తొచ్చి ఎమోషనల్ అవుతున్నారంటూ కథనాలు వస్తున్నాయి. ఆ ఆర్టికల్స్ పై ఆమె ఒక వీడియో పోస్ట్ చేశారు. శుభం రిలీజ్ కోసం నేను చాలా ఎగ్జైటెడ్గా ఉన్నాను. అలాగే నిన్న ఈవెంట్ చాలా బాగా జరిగింది. మీరు ఇచ్చిన రెస్పాన్స్కి thank you. నిన్న నేను ఊరికే కళ్ళు వైప్ చేసుకుంటూ ఉండడానికి ఒక కారణం ఉంది. నేను పెద్ద పెద్ద లైట్స్ని చూడలేను. ఐస్లో వాటర్ వస్తూ ఉండడం వల్ల కళ్ళు తుడుచుకుంటూ ఉన్నాను. కానీ మెంటల్గా మాత్రం నేను చాలా బాగున్నాను. I'm all very much okay అంటూ అసలు విషయాన్ని షేర్ చేశారు. మీరు దీన్ని అర్థం చేసుకుంటున్నందుకు thank you అంటూ వీడియో పోస్ట్ చేసింది సమంత.